Hey guys, welcome back to my channel. ఈరోజైతే నా బ్రేక్‌ఫాస్ట్ సింపుల్‌గా అయిపోవాలి కాబట్టి maggie చేసుకుందాం అనుకుంటున్నాను. సో, కొంచెం లేజీగా ఉంది. అందుకనే నేను maggie ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్కరింట్లో maggie ఇష్టం ఉంటుంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ఉంటాయి. సో, మా రెసిపీ అయితే మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. నేను మా మదర్ దగ్గర నేర్చుకున్నాను ఈ రెసిపీ. సో, ఫస్ట్ మేము చేసేది ఏంటంటే వాటర్ బాయిల్ చేసి ఆ వాటర్‌లోనే maggie వేస్తామనమాట. సో, ఇలా ఆ బాయిల్ అయిన వాటర్ పక్కన బౌల్‌లో వేసేసి అందులో maggie వేసేస్తాము. సో, అది అలా బాయిల్ అవుతూ ఉంటుంది. అండ్ కొంచెం ఆయిల్ వేస్తాను. అంటే స్టిక్కీగా అవ్వకుండా ఉండడానికి. సో, అలా ఆయిల్ వేసి అది ఎలా బాయిల్ అవుతూ ఉంటుంది, సోక్ చేస్తాను. అందులోనే నేను కొంచెం గ్రీన్ పీస్ యాడ్ చేశాను. ఫ్రోజన్‌ది కాబట్టి నార్మల్‌గానే బాయిల్ అయిపోతుంది. అది బాయిల్ వాటర్‌లోనే ఉంది కాబట్టి గ్రీన్ పీస్ అయిపోతుంది. సో, వాటర్ బాయిల్ చేసిన పాన్‌లోనే ఆయిల్ వేసుకొని అందులోని నేను ఆనియన్స్, టమాటోస్ అండ్ ఈ గ్రీన్ పీస్ యాడ్ చేసుకున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర క్యారెట్ ఉన్నా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకేమైనా వెజిటబుల్స్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర అవైలబుల్ ఉన్నవి నేను యాడ్ చేశాను. ఏ వెజిటబుల్స్ లేకపోయినా ఓన్లీ ఆనియన్, టమాటో వేసుకున్నా చాలు. అవి కూడా లేకపోతే ఇక్కడ రెసిపీ చేసినట్టు అలా చేసినా చాలు. సో, ఆయిల్‌లోని ఈ వెజిటబుల్స్ కొంచెం ఫ్రై చేసేసి నేను maggie పౌడర్ అందులో వేస్తాననమాట. సో, ఇక్కడే చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేస్తే. సో, మనం అలా పౌడర్ వేసేసి బాగా మిక్స్ చేయాలి. అండ్ ప్రతి ఒక్కరికి మ్యాజిక్ మసాలా ఇష్టం ఉంటుంది, maggie మసాలా. సో, మేమైతే చిన్నప్పుడు తినేసేవాళ్ళం. ఇప్పుడు సెపరేట్‌గా ప్యాకెట్స్ కూడా సేల్ చేస్తున్నారు కదా! సో, అది డ్రైగా అవుతుంది కదా ఫ్రై చేసినప్పుడు. ఆల్రెడీ మనం సోక్ చేసిన maggie ఉంది కాబట్టి అందులో వాటర్ ఉంటుంది కదా! ఆ వాటర్ కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూస్తే మనకి తెలుస్తుంది, అలా ఉండాలి పేస్ట్‌లా. అలా పేస్ట్‌లా ఉన్నప్పుడు ఈ maggie తీసి అందులో వేసేయండి. వేసేసి బాగా మిక్స్ చేయాలి. నాకు కొంచెం స్టిక్కీగా ఇష్టం, అలా అని కంప్లీట్ స్టిక్కీ కాదు, మీడియంగా ఉంటే ఇష్టం. సో, నేను ఇలా చేశాను. లేదంటే మీరు కొంచెం వాటర్ తగ్గించుకోవచ్చు. Thanks for watching. Take care. Bye. Have a nice day.